చెలూరు సంత లొ ఉన్నాం మనం. కోళ్ళు అన్నీ చూద్దాం రండి. ఇవి నాటు కోళ్ళు కన్నా మనకు కోళ్ళు చూడండి. కోళ్ళు ఫారంలో సాకినవి కలర్ కోడి పిల్లలు. ఇక్కడ బాతు కోడి పిల్లలు అన్నీ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. మన నాటు కోడి పిల్లలు ఇవి. ఇవి బాతుకోడి, బాతులు అంటారు, బాతుకోడి పిల్లలు ఇవి చూడండి. చాకుడు రెండు పెద్దవి ఉన్నాయి చూడండి. గిర్జా పిల్లలు. రకానికి కోడి పిల్లలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇంకా కోడి పుంజులు, నాటు పుంజులు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. లోపలికి ఉన్నాయి, లోపలికి పోతాను ఇప్పుడు సంత లోపలికి చూపిస్తున్నాను చూడండి. ఇవి వైట్ పుంజిది. ఇక్కడ చెలూరు సంతలోకి వచ్చి మీకు యావకాలు అవి తీసుకోవచ్చు. ఇవి కోడి పుంజులు మీకు ఏంటి కావాలన్నా తీసుకోవచ్చు. నాటి కోళ్ళు ఉన్నాయి, కోడి పుంజులు ఉన్నాయి చూడండి.
మీదేనా ఇది?
జాయి పుంజు అంటే
మీదేనా?
ఇది బాగుంది చూడండి. ఇది సూపర్గా ఉంది. ఇంకా కొన్ని ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను ఉండండి. వైట్ పుంజు ఒకటి ఉంది ఇక్కడ. ఈ కోళ్ళు కన్నా గుడ్లు పెట్టే కోళ్ళు కన్నా నాటివి. కేజీ వచ్చి ఐనూట నలభై ఇంకా ఐనూట యాభై నాటి కోడి కేజీ వచ్చి చూడండి. ఈ పుంజు ఎంత బాగున్నాయి చూడండి. కొంతమంది కోడి పందాలకి అవి ఇవి అంటారు, అంటే తీసుకుంటారు కొంతమంది. చూడండి భలే ఉన్నాయి ఇవి పుంజులు, వైట్ పుంజు ఇది. ఓకే ఫ్రెండ్స్, కొత్త కొత్త చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.